ఇటాలియన్ పరిశోధకులు నిర్వహించిన ఒక అధ్యయనంలో సూక్ష్మజీవులు జీవించడానికి స్క్రబ్బర్ ఒక మంచి అనువైన ఆవాసమని కనుగొన్నారు. మన ఇంట్లో ఉండే అత్యంత కలుషితమైన వస్తువుల్లో డిష్ వాషింగ్ స్క్రబ్బర్ ఒకటి. అంటే ఇది అంత సేఫ్ కాదన్నమాట. డిష్ వాష్ స్క్రబ్బర్తో మనకు ఎలాంటి సమస్యలు రావద్దనుకుంటే వారానికి ఒకసారి ఖచ్చితంగా మార్చాలి. వారానికి ఒకసారి డిష్ వాషింగ్ స్క్రబ్బర్ మార్చడం సురక్షితమని నిపుణులు చెబుతున్నారు. లేదంటే దీనిలోని సూక్ష్మజీవులు మనకు సోకే ఎన్నో వ్యాధుల బారిన పడతాము. మీరు వారానికి ఒకసారి డిష్ వాష్ స్క్రబ్బర్ను మార్చకపోతే మీరు దీన్ని క్లీన్ చేసి వాడొచ్చు. ఇందుకోసం మీరు డిష్ వాష్ స్క్రబ్బర్ను వేడి నీళ్ళల్లో 2 నిమిషాల పాటు నానబెట్టండి. మీరు డిష్ వాష్ స్క్రబ్బర్ను బ్లీచింగ్ పౌడర్తో కూడా శుభ్రం చేయవచ్చు. ఇందుకోసం అర టీ స్పూన్ బ్లీచింగ్ పౌడర్ను నీటిలో కరిగించండి. దీనిలో స్క్రబ్బర్ను 2 నిమిషాల పాటు నానబెట్టండి. దీనివల్ల స్క్రబ్బర్కు ఉన్న సూక్ష్మజీవులు తొలగిపోతాయి. అయితే స్క్రబ్బర్ను శుభ్రం చేసే ఈ పద్ధతి అన్ని రకాల బ్యాక్టీరియాలను చంపదు. కాబట్టి వారానికి ఒకసారి స్క్రబ్బర్ను మార్చడమే మంచిది.